హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ పులిహోర. పులిహోర స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఇది గుడిలో చేసే ప్రసాదం లాంటి పులిహోర అండి. మనం గుడికి వెళ్ళినప్పుడు మనకి ప్రసాదంగా కొంచెం పులిహోర పెడతారు. తినేసి మనం ఇంకొంచెం పెడితే బాగుండు అనుకుంటాం, కానీ గుడి కదా అడగలేము. అదే మనం ఇంట్లో చేసుకుంటే అదే రుచితోని మనకు నచ్చినంత తినొచ్చు కదా. ఇప్పుడు అదే రుచితో ఎలా పులిహోర చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక అర కేజీ బియ్యం కడిగి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుని అన్నం ఉడికించుకోవాలి. పులిహోరకి బియ్యం నానబెట్టి వండుకున్న అన్నం చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలు నానబెట్టి అన్నం వండుకోవాలి. మనం ఈ అన్నం ఉడికేసరికి పులిహోరకి కావలసిన పేస్ట్ రెడీ చేసుకుందాం. 2 స్పూన్లు ఆవాలు, ఒక 3 ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం ఆవాలు వగరు రాకుండా ఉండడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 100 గ్రాములు చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా అన్నం వండుకోవాలి. ఇప్పుడు ఈ వండిన అన్నంలో ఒక అర చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మనం ఆవ ముద్ద నూరినప్పుడు కూడా కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇందులో తగ్గించి వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా చీరి 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిదేనండి, నూనె కాయనక్కర్లేదు, పచ్చి నూనె. నేను నువ్వుల నూనె వేసుకున్నాను. మీకు కూడా వీలైతే నువ్వుల నూనె ఉంటే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లేదంటే రిఫైండ్ ఆయిల్, శనగ నూనె అయినా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా అన్నానికి పట్టేలాగా కలుపుకోండి. నాకు ఆ గిన్నెలో కలపడం కుదరలేదు కాబట్టి నేను బేషన్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. గట్టిగా కలపకుండా పై పైన అన్నం మొత్తానికి కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2 చెంచాలు నూనె వేసుకొని ఒక చెంచా ఆవాలు, ఒక అర చెంచా మెంతులు వేసుకొని ఎర్రగా చిటపటలాడేలాగా వేయించుకోవాలి. మెంతులు మంచిగా వేగితే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. వేయించుకొని వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే పులిహోర చాలా రుచిగా ఉంటుంది. ఇది వేగిన తర్వాత మనం చింతపండు గుజ్జు తీసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసి చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గరగా అయిన తర్వాత మనం ఎండుమిర్చి, ఆవాలు, అల్లం, ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగా ఒక చెంచా బెల్లం కూడా ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. బెల్లం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
వేసుకొని ఉడికించిన తర్వాత ఈ మొత్తం పులుపుని అన్నంలో వేసి కలుపుకోవాలి. నిదానంగా అన్నంలో వేసి మొత్తం అన్నానికి పట్టేలాగా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 4 చెంచాల నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఆ నూనె కూడా వేడెక్కిన తర్వాత ఒక 2 చెంచాలు పచ్చిశనగపప్పు, ఒక 2 చెంచాలు మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా దోరగా వేగిన తర్వాత ఒక చిన్న కప్పుతోని శనగగుళ్ళు కూడా వేసుకొని ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఒక 5 ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి.
వేయించుకోవాలి.
అవి కూడా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఉంటే మీ ఆప్షనల్ అండి, జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. టేస్ట్ మాత్రం ఏమీ తగ్గదు, వేసినా వేయకపోయినాను ఉంటే వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని మనం అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. బాగా మొత్తానికి అన్నం మొత్తానికి కలిసేలాగా కలుపుకొని ఒక 15-20 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని వదిలేయాలండి. అప్పుడు ఆ పులుపు, నువ్వుల నూనె, ఆవ ముద్ద వేసాం కదా, అదంతా అన్నానికి మంచిగా పడుతుంది. అప్పుడు రుచి కానీ వాసన కానీ చాలా బాగా వస్తుంది. 15-20 నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉండలేము కూడా తినకుండా. ఇల్లంతా గుమగుమ వాసన వస్తుంది. ఆవు ముద్ద వేసాం కదా, ఇల్లంతా గుమగుమ వాసన వస్తూ ఉంటుంది, పులిహోర వాసన. 20 నిమిషాల తర్వాత తినడానికి రెడీ అవుతుంది పులిహోర. అచ్చం మనం గుడిలో చేసిన పులిహోర ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి. రుచి మాత్రం ఏ మాత్రం తగ్గదు, రుచి వాసన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, thank you, bye.